హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ chalimidi. Srirama Navami రోజు రామునికి నైవేద్య ప్రసాదంగా పెట్టే వడపప్పు పానకాలతో పాటు chalimidi కూడా తయారు చేసి పెడుతుంటారు. అంతేకాకుండా అమ్మాయిలు గర్భవతిగా ఉన్నప్పుడు ఈ చలిమిడిని ప్రిపేర్ చేసి సారిగా కూడా పంచుతారు. అంతేకాకుండా మనం తయారు చేసే సాంప్రదాయపు వంటలలో ఈ chalimidi కూడా ఒక్కటని చెప్పవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో చలిమిడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ఇందులో వేసుకోవాలి. కొబ్బరి ఎండు కొబ్బరి అయినా లేదా పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. పచ్చి కొబ్బరి అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక 1 to 2 hours ఎండబెట్టుకొని వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తరువాత ఇందులోనే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండిటిని కలిపి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తరువాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకొని వేసుకోవాలి. ఈ హాఫ్ కప్పు బెల్లానికి ఆ కప్పుతోనే పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగించుకున్న తరువాత బెల్లంలో ఏమన్నా రాళ్ళు అవి ఉంటే పోవడానికి దీన్ని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిని ఒకసారి వాష్ చేసుకొని ఇందులోకి ఈ బెల్లం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత బెల్లం ఈ విధంగా చిక్కపడుతుంది. ఇప్పుడు వాటర్లో వేసినా కూడా పాకం ఈ విధంగా రావాలి. మరీ ముదురు పాకం లేపాకం కాకుండా ఈ విధంగా మీడియంగా ఉండాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ హాఫ్ కప్పు బెల్లానికి 1.5 కప్పు వరకు తడి బియ్యం పిండి పడుతుంది.
ఈ బియ్యం పిండి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ హాఫ్ కప్పు బెల్లానికి 1.5 కప్పు తడి బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. తీపి అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఈ విధంగా అంతా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. chalimidi ఈ కన్సిస్టెన్సీలోనే తయారు చేసుకోవాలి. ఇది ఆరిన తరువాత గట్టిపడిపోతుంది. ఇప్పుడే ఇందులో ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు పలుకులు, తరువాత ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు ఈ విధంగా పలుకుల్లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. chalimidi తినేటప్పుడు ఇవన్నీ పంటి కింద తగులుతూ ఉంటే chalimidi చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులో ఇలాచీ పొడి వేయటం లేదు. మీరు కావాలనుకుంటే ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. చలిమిడిలో ఇలాచీ పొడి వేయటం వల్ల టేస్ట్ అనేది కొంచెం మారుతుంది. అందుకే నేను ఇలాచీ పొడి యాడ్ చేయటం లేదు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసి మరలా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారా, కలుపుతున్నప్పుడే chalimidi గట్టిపడిపోతుంది. అదే 10 to 20 minutes తర్వాత అయితే ఇంకా గట్టిపడుతుంది. మనం చెప్పిన ఈ మెజర్మెంట్లో చేసుకున్నట్లయితే chalimidi పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, 10 to 15 minutes తర్వాత chalimidi ఈ విధంగా తయారయ్యింది. ఇంతేనండి chalimidi. ఈ శ్రీరామనవమికి మీరు కూడా ఈ స్టైల్లో చలిమిడిని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఈ స్టైల్లో chalimidi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నైవేద్య ప్రసాదంలోనే కాకుండా ఎప్పుడైనా చలిమిడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.